Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు రైతు భరోసాకు సంబంధించి కేవలం 4 ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు జమ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ నెల చివరి నుంచి, అంటే మనకు ఈ తేదీ నుంచి 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసాకు సంబంధించిన పైసలను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా పైసలు అనేది జమ కాక రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అరకొరగానే ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి జనవరి 26వ తారీఖున ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినటువంటి cm revanth reddy గారు ఇప్పటి వరకు కూడా కేవలం 4 ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందించి మిగిలినటువంటి వారికి ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే అందించలేదు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో 15,000 ఇస్తామన్నారు, 15,000 రూపాయలు సంవత్సరానికి. మరి అది కూడా తగ్గించేశారు. రైతు భరోసాను 12,000 రూపాయలకు తగ్గించేశారు. అంటే ఒక 3,000 రూపాయలు తగ్గించి 12,000 రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చారు. మరి ఈ విధంగా ఎప్పటికప్పుడు రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. మరి ఇట్లా పరిస్థితి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తాజాగా మన మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు 4 నుంచి అంటే 4 ఎకరాల పైన 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసాను అందిస్తున్నట్లు ఆయన ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రైతు భరోసా ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, అలాగే కొత్తగా రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి రైతు గుర్తింపు కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా మీకు వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. అలాగే చాలామంది చేస్తున్నది ఏంటంటే విషయం అనేది సరిగ్గా తెలుసుకోవట్లేదు. అంటే 1 లేదా 2 నిమిషాలు వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, విషయం ఏం అర్థం కాదు. మరి రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడు తాజాగా ప్రకటన అండి ఇది. కాబట్టి మీరు తప్పనిసరిగా వీడియోను చివరి వరకు చూసి వీడియోలో మీకు ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. దయచేసి మీరు ఏదైనా సరే సహాయం చేయాలనుకుంటే ఇప్పుడే ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీరు ఎప్పుడైతే సహాయం చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. మరిన్ని పథకాల మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు మన ఛానల్ ద్వారా. తప్పకుండా వెంటనే కూడా హెల్ప్ చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మాలాంటి వారికి హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇప్పుడే సహాయం చేయడానికి ముందుకు రావాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది సింబల్, దానిపైన నొక్కితే చాలు మీరు వీడియోను లైక్ చేసినట్టు అవుతుంది. మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు పెట్టుబడి సాయాన్ని అందించేటువంటి అతి పెద్ద పథకం మనకు రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి మనకు డబ్బులు పెట్టుబడి కోసం అందించేటువంటి గొప్ప పథకం ఇది రైతు భరోసా. మరి గతంలో కేసీఆర్ గారు రైతు బంధు అని చెప్పేసి 4,000 రూపాయల నుంచి మొదలుపెట్టి 5,000 రూపాయల వరకు కూడా ఎకరానికి చేసి రెండు సీజన్లలో యాసంగి మరియు వానాకాలం సీజన్లో రెండు సీజన్లకు కలిపి, అంటే ఖరీఫ్ రబీ ఈ రెండు సీజన్లకు కలిపి 10,000 రూపాయలు ఇచ్చేవారన్నమాట రైతులందరికీ కూడా, ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు. మరి cm revanth reddy గారు వచ్చారు, ఎకరానికి 12,000 రూపాయలను చేశారు. అంటే యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000, ఇలా ఒక ఎకరం భూమి కలిగిన రైతుకు 12,000 రూపాయలనైతే మనకు ఇస్తామని చెప్పారు. ఈ 12,000 రూపాయలనైనా విడుదల చేయడం జరిగింది. మరి ఈ విధంగా రైతు భరోసా సాయాన్ని ఆయన విడుదల చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఇక్కడ వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంటంటే రైతు భరోసా అనేది కంటిన్యూగా డబ్బులు ఎక్కడా కూడా పడలేదు, పైసలు అనేది ఎక్కడా కూడా రాలేదు రైతన్నలకు. చాలా ఇబ్బందిగా ఉంది రైతులందరికీ కూడా. మరి జనవరి 26వ తారీఖున మొదలుపెట్టినటువంటి ఈ పథకం ఇప్పటికీ కూడా, అంటే ఈ రోజుటికి కూడా మనకు ఇప్పటి వరకు కేవలం 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే పైసలు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం తాజాగా మరొకసారి వెల్లడించింది. మరి 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల లోపు, అంటే గతంలో ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేటప్పుడు cm revanth reddy గారు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ రైతు భరోసాను అందిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా మరి ఎన్ని రోజులకు వస్తుందో ఏంటో మరి చెప్పలేం. కానీ ఇప్పటి వరకు జనవరి నుంచి మే వరకు కూడా 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే పైసలు అయితే వచ్చాయి. మరి 4 ఎకరాల పైన 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఎప్పుడు డబ్బులు వస్తాయనే విషయాన్ని మనకి ఇంకా ప్రభుత్వం అయితే ఇప్పుడు తాజాగా విడుదల చేసింది. ఈ రోజు నుంచి మరి ఖరీఫ్ సీజన్లో మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ వస్తుంది. ఇప్పుడు రబీ అనమాట, మళ్ళీ ఖరీఫ్ సీజన్ వస్తుంది. మరి ఖరీఫ్ సీజన్కి సంబంధించి పంట పెట్టుబడి కోసం ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని 4 ఎకరాల పైన 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని విడుదల చేస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటి వరకు కూడా 4 ఎకరాలకు పైసలు పడని రైతులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఏఈఓ గారిని కలిసి ఈ పైసలు ఎందుకు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు క్లియర్ చేసుకుంటే కనుక మీకు పైసలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతు భరోసా ఎందుకు పడలేదనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా కూడా చేయండి, పైసలు పడని వారు మాత్రమే. ఒకవేళ పైసలు పడింటే కూడా ఇబ్బంది లేదు. అలాగే పిఎం కిసాన్ 19వ విడత కూడా పైసలు వచ్చాయి గత నెలలో. మరి పిఎం కిసాన్ 19వ విడత ఎవరికైనా పడని వారు ఉంటే కూడా ఒకసారి మీరు ఈ పిఎం కిసాన్ 19వ విడత ఎందుకు పడలేదో తెలుసుకుని అది కూడా సరి చేసుకుంటే మీకు పిఎం కిసాన్ 19వ విడత పైసలు కూడా జమ అవుతాయన్నమాట. మరి పడని వారు, రైతు భరోసా 4 ఎకరాల లోపు పడని వారు, పిఎం కిసాన్ 19వ విడత పడని వారు ఒకసారి ఏఈఓ గారిని ఏఓ గారిని కలిసి ఎందుకు పడలేదో తెలుసుకుని అవి సరి చేసుకోండి. మీకు పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇక్కడ 4 ఎకరాల పైన నుంచి కూడా రైతు భరోసా పైసలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్త మరి రైతు భరోసా సాయాన్ని ఖచ్చితంగా పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా పైసలు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే 4 ఎకరాల పైన 10 ఎకరాల లోపు రైతులు ఉన్నారో మరొకసారి బ్యాంకు ఖాతా కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా, అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారా లేదా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ పైసలు విడుదల అవుతున్నాయి కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా వచ్చే నెల చివరిలోపు ఈ రైతు భరోసా 10 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి పైసలు అనేది విడుదల చేస్తామని చెప్పి cm revanth reddy గారు, మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేశారు. కాబట్టి మీకు పైసలు అయితే తప్పకుండా వస్తాయి. మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మరి బ్యాంకు ఖాతా చెక్ చేసుకోండి, ఈకేవైసీ అయిందా లేదా చెక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు యొక్క పైసలు అనేది జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలా చేయండి. ఇంకా అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల చాలామంది అర్హత లేనటువంటి రైతులు ఈ యొక్క పథకాలు పొందుతున్నారని, మరి ఇటువంటి అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే అవకాశం ఇద్దామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేశాయంటే మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చి, అంటే ఒక ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చి, నేను గత వీడియోలో కూడా మీకు చెప్పాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను, గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోతే కనుక మీకు తప్పకుండా రాబోయే రోజుల్లో పథకాలు ఏవి కూడా రావు. మీకు పిఎం కిసాన్ 20 విడత వస్తుంది, అలాగే రైతు భరోసా 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల లోపు వారికి పైసలు వస్తున్నాయి. కాబట్టి ఈ పైసలు ఎవరికి రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు భరోసా పైసలు పొందడానికి ఖచ్చితంగా మీరు ఈ యొక్క సాయాన్ని మీరు పొందాలంటే ఈ విధంగా మీరు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు పైసలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. రైతు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా మీరు ఏఈఓ గారిని కలిసి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అలాగే ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్తే మీకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది ప్రభుత్వం అయితే క్రియేట్ చేస్తారనమాట. అంటే ఆధార్ కార్డు మాదిరి ఒక 11 అంకెల నెంబర్ని అయితే మీకు క్రియేట్ చేసి ఇస్తుంది అనమాట. ఈ కార్డు ఉంటేనే ఆధార్ కార్డు మాదిరి ఈ కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని పథకాలు కూడా మీకు నేరుగా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ రైతు భరోసా రావాలన్నా, పిఎం కిసాన్ రావాలన్నా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అయితే అందించడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు యొక్క సాయం అయితే అందుతూ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఈ సాయాన్ని అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా కూడా మీకు ఈ సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా లేట్ చేయకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి.